నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో రోజుకొక అంశం పైన రోజుకొక రకమైనటువంటి ఆందోళన పెరుగుతుంది. అలానే రాజకీయ పార్టీలు కూడా ఎన్నికలే పరమావధిగా ప్రజల్లోకి దూసుకెళ్లేటువంటి ఎత్తుగడలు వేస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఆ పార్టీకి నేతృత్వం వహిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రశాంతంగా ఉంటారా అనుకుంటే అది పొరపాటే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఆందోళనలు కానీ నిరసనలు కానీ అటువంటి ఆలోచనలు రగిలింపజేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి మందు కనిపెట్టబోతున్నారు, ఏం చేయబోతున్నారు? ఒక 2-3 రోజుల్లోనే ఒక మాస్టర్ స్ట్రోక్ ఇవ్వబోతున్నారా? దీనికి అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. ప్రధానమైనటువంటి కారణం పెన్షనర్లకు సంబంధించినటువంటి అనేక సమస్యల విషయంలో ఆంధ్రప్రదేశ్లో రోజుకొక ఆందోళన జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుతూ రోజుకొక ఆందోళన జరుగుతుంది. అలానే దానికి జరుగుతున్నటువంటి ఆందోళనలకు సంబంధించి కూడా మద్దతు అనూహ్యంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రణాళికలను ఇప్పటికే రెడీ చేసినట్టుగా సమాచారం అందుతుంది. ఈ నెల 31వ తేదీన రాష్ట్ర కేబినెట్ సమావేశాన్ని నిర్వహించడం ద్వారా కొన్ని కీలకమైన నిర్ణయాల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకోబోతోంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఎన్నికలు లక్ష్యంగా కావచ్చు, అలానే ఏ అంశాల విషయంలో అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విఫలమైందంటున్నారో ఆ అంశాలన్నిటికీ కూడా ఒక సొల్యూషన్ ఇచ్చేటువంటి మెడిసిన్ని జగన్మోహన్ రెడ్డి తయారు చేసినట్టుగా సమాచారం అందుతుంది. ఆ పాయింట్స్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు 31వ తేదీన జరగబోయేటువంటి కేబినెట్ భేటీలో ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉండబోతున్నటువంటి అంశాల సారాంశం ఇది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రైతులకు సంబంధించి రుణమాఫీ పైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి ప్రకటన ఈ నెలాఖరులో చేయబోతోంది. ఎందుకంటే ఎన్నికలకి అతి తక్కువ సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ఈ లోపే ఒక డెసిషన్ తీసుకోవాలి. అసంతృప్త వర్గాలు ప్రధానంగా రైతాంగానికి సంబంధించి ఒక తీపి కబురు చెప్పాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా సమాచారం ఉంటుంది. ఈ నేపథ్యంలో రుణమాఫీకి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. అలానే రుణమాఫీ విధి విధానాలకు సంబంధించి కూడా క్లారిటీ ఇవ్వడం ద్వారా దీనిపైన ఒక తీర్మానం చేస్తారు. ఆ తీర్మానానికి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ పార్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. మరొక ముఖ్యమైనటువంటి అంశం ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీ అమలు చేసే లోపే ఐఆర్ని ఇచ్చే యోచన చేస్తుంది. ఇంటరిమ్ రిలీఫ్ ఇవ్వడం ద్వారా ఉద్యోగుల్ని కొంత శాంతింపచేయాలని, ఎందుకంటే గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఆందోళనల విషయంలో ఉద్యోగుల నేతృత్వం, ఉద్యోగుల ప్రోత్సాహం కూడా ఉందనేటువంటి అభిప్రాయం ఉంది. ఎన్నికలు జరిగేటువంటి సందర్భంలో ఎన్నికల విధుల్లో కూడా ఉద్యోగ సంఘాల నుంచి ప్రతికూల పరిస్థితులు ఉంటే ప్రభుత్వం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా అధికార పార్టీ దెబ్బతినేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఇంటరిమ్ రిలీఫ్ పైన, ఐఆర్ పైన ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక వచ్చే ఎన్నికల మేనిఫెస్టో, డిఎస్సి నోటిఫికేషన్, ప్రధానంగా ఉద్యోగాల నియామకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో సరైనటువంటి రీతిలో ఈ ప్రభుత్వం వ్యవహరించలేకపోతుందంటే ప్రభుత్వ ఉద్యోగాల నియామకాల విషయంలో కూడా కేవలం కాంట్రాక్ట్ పోస్టుల్ని, అవుట్సోర్సింగ్ పోస్టుల్ని, వాలంటీర్ పోస్టుల్ని భర్తీ చేసి వీటన్నిటిని కూడా ప్రభుత్వ ఉద్యోగాల కేటగిరీలో చూపుతుంది అనేటువంటి విమర్శలను ప్రతిపక్షాలు ఎక్కువ చేస్తున్నాయి. దానికి రీసౌండ్ ఇచ్చేటువంటి ఆన్సర్ ఇచ్చేలాగా ఈసారి ఒక డిఎస్సి వేయాలనేటువంటి, అనౌన్స్ చేయాలనేటువంటి ఆలోచనలో ఉంది. అలానే జగనన్న కాలనీలకు సంబంధించినటువంటి అంశాలు అసెంబ్లీ సమావేశాల చర్చ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది.
మరీ ముఖ్యంగా క్యాబినెట్లో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం సంక్రాంతి నుంచే ప్రారంభించాలనేటువంటి ఆలోచన చేశారు. అయితే ఆర్థిక భారం ఎక్కువ అవుతుందనేటువంటి ఉద్దేశంతో దాన్ని కొంత వెనక్కి జరిపినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు దానిపైన ఒక క్లారిటీ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ అంశాలను దృష్టిలో ఉంచుకొని ఈ ఉచిత ప్రయాణం పైన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. అలానే మంత్రులు వీరందరి నాయకులు జిల్లాల పర్యటనలపైన కూడా క్యాబినెట్లో చర్చిస్తారు. అయితే ఇక్కడ మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఫిబ్రవరి 6వ తేదీ నుంచి సమావేశాలను ప్రారంభించాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అలానే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడం ద్వారా ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాలనేది ఇప్పుడు ఉన్నటువంటి అవసరాలకు తగ్గట్టుగా ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఫిబ్రవరి 6వ తేదీ నుంచి కనీసం 2 నుంచి 3 నుంచి వారం రోజుల పాటు సమావేశాలు జరిగేటువంటి అవకాశం ఉంది. దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ఛాన్సెస్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది 31వ తేదీకి సంబంధించినటువంటి ఎజెండా. క్యాబినెట్ మీటింగ్ 31వ తేదీన జరగబోయేటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకొని, అయితే ఆ మీటింగ్ అయిన మరుసటి రోజు, ఆ మీటింగ్ అయిన మరుక్షణమే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు వెళ్ళబోతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఆయన ఢిల్లీ పర్యటనకు వెళ్ళడం ద్వారా ప్రధానంగా రాష్ట్రంలో ఎన్నికల సమయంలో వివాదాస్పదం అవుతున్నటువంటి అంశాలు, విభజన హామీల దగ్గర నుంచి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశం వరకు ఒక ప్రధానమైన ఎజెండాతో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళబోతున్నారనేది సమాచారం. అలానే ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కూడా కోరినట్టుగా తెలుస్తుంది. సో ఈ ఢిల్లీ పర్యటన ఎన్నికల ముందర జరగడం అనేది మరింత ఆసక్తికరంగా మారింది. ఇక్కడ ఎన్నికల మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలని ఖరారు చేయడం ద్వారా ప్రజలకు ఇవ్వాల్సినటువంటి హామీల్ని ఇచ్చిన తర్వాత కేంద్రాన్ని ప్రసన్నం చేసుకుని స్మూత్గా ఎన్నికలు నిర్వహించేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఒక వ్యూహాత్మక అడుగు వేయడం కోసమే ఢిల్లీ వెళ్తున్నారనేది ఒక సమాచారం. ఈ నేపథ్యంలో ఆయన ఢిల్లీ పర్యటన పైన కూడా ఆసక్తి నెలకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ ఫిబ్రవరి 2వ వారంలోనే వచ్చే అవకాశం ఉంటుందనేటువంటి సంకేతాలు వస్తున్న నేపథ్యంలో క్యాబినెట్ మీటింగ్లో తీసుకోబోయే కీలకమైనటువంటి నిర్ణయాలు, ఆ మరుక్షణం ఆయన చేయబోయేటువంటి ఢిల్లీ పర్యటన, ఈ రెండు అంశాల ఆధారంగానే ఫిబ్రవరి 6వ తేదీన జరగబోయేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, ముఖ్యంగా ఓటాన్ అకౌంట్ సమావేశాలులో ఏ నిర్ణయాలు తీసుకోబోతుంది ప్రభుత్వం, ఏ గ్యారంటీలు ఇవ్వబోతుంది, ఏ హామీలు ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రజలకు అనేటువంటి అంశంపైనే ఎన్నికల కోలాహలం, ఎన్నికల వాతావరణం కూడా నెలకొని ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు చేయబోయేటువంటి ఢిల్లీ పర్యటన ఒక కీలక పరిణామాలకు నాంది పలుకుతుందనేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.